76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు విజయనగరంలో ఘనంగా జరిగాయి. విజయనగరం పట్టణంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన ఈ వేడుకలలో జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. గణతంత్ర దినోత్సవ సందేశాన్ని తెలుపుతూ 2047 నాటికి స్వర్ణాంధ్ర లక్ష్యాల సాధనలో భాగంగా జిల్లాను సువర్ణ విజయనగరంగా మార్చేందుకు ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నామని ఆయన చెప్పారు. స్వర్ణాంధ్ర విజన్ ప్లాన్ అమలులో మన వంతు పాత్రను పోషిద్దామని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. జిల్లా అభివృద్ధికి రూపొందించిన ప్రణాళికలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా కలెక్టర్ తెలియజేశారు. గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం అలరించాయి. ప్రభుత్వ శాఖలు తమ ప్రగతిని చాటి చెబుతూ ప్రదర్శించిన శకటాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. పోలీసు జాగిలాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పలు ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలను అందిస్తున్న జిల్లా అధికారులు, సిబ్బందికి వారి సేవలను అభినందిస్తూ కలెక్టర్ అంబేద్కర్ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ వేడుకల్లో రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు, జిల్లా న్యాయమూర్తులు సాయి కళ్యాణ చక్రవర్తి, SP Vakul Jindal, joint collector S Sethumadhavan, DRO S Srinivasamurthy, RDO D Keerthi తదితర ప్రముఖులు, అధికారులు, ఉద్యోగులు, వివిధ సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన రాజ్యాంగ ఆదర్శాలకు, మన నిబద్ధతకు పునరుద్ధరిస్తూ బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుందాం. సత్వ సంపద గల మన జిల్లా ఈ 4.5 శతాబ్దాల కాలంలో విద్య, వైద్య, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో చెప్పుకోదగ్గ ప్రగతిని సాధించింది. అభివృద్ధి చెందిన ప్రాంతంగా రూపొందాలంటే, మన జీవన ప్రమాణాలు పెరగాలంటే మనం సాధించవలసింది చాలా ఉంది.